ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. పరిపూర్ణ బోధను గురించి వివరించుచున్నారు. పరిపూర్ణమనిన ఎట్టిదో ఎరిగెదనని ఎరుక బయటకేగిన ఎరుకే ఎరుకకు శూన్యం వయ్యను ఎరుకను జన్మించనట్టి ఈ విశ్వమంతా. ఎరుకావలనే ఏమీ లేదంతా. ఎరుక ఉండంగానే ఎరుక విశ్వములులే, ఎరుక ఉండంగానే ఎరుక విశ్వములులే, ఎరుకకే ఇది చూడ ఎంతో వింతైతో చే ఈ విశ్వమంతా. ఎరుకావలనే ఏమీ లేదంతా. నాయన శిష్య, ఓ శిష్యుడా, పరిపూర్ణ బ్రహ్మము ఎట్లుండునో చూడవలెనని తలంచి ఎరుక బయటికి పోయినచో ఆ ఎరుకే శూన్యమైపోవును. ఆ ఎరుక వలన కలిగినటువంటి ప్రపంచము కూడా ఎరుకతో పాటు శూన్యమైపోవుచున్నది. ఈ ఎరుక పరిపూర్ణ బ్రహ్మము నెరుగుటకు ప్రయత్నించిన తోడనే తాను తనతో కూడిన ప్రపంచము లేకపోవుట ఎరుకకే విచిత్రముగా ఉండును. నాయన శిష్య, ఈ అచల పరిపూర్ణ బ్రహ్మాన్ని ఎట్లుండాలో ఎట్లుండునో అని చూడవలెనని ఈ జ్ఞానము తలంచి బయటకి పోయినచో ఆ ఎరుకే శూన్యమైపోవును.
ఆ ఎరుక శూన్యమగటమే కాకుండా ఆ ఎరుక వలన కలిగినటువంటి ప్రపంచము కూడా ఎరుకతో పాటు శూన్యమైపోవుచున్నది. ఇక్కడ మరి మనం ఏ పరమాత్మ స్వరూపాన్ని చూడాలి అని బయటకు అంటే ఇంద్రియములతోటి బయట ప్రపంచం మీదకే రావటం. ఏ జ్ఞానస్వరూపము ఎరుక స్వరూపము మనస్సును ధరించి ఈ మనస్సుని తో పాటు ఈ ఇంద్రియాదులతోటి బయట ప్రపంచం మీదకి భగవంతుణ్ణి చూడాలి అనుకోని కానీ సంకల్పించి ఈ బయట ప్రపంచానికి కానీ వచ్చినట్లయితే ఆ వచ్చిన యొక్క ఎరుక యొక్క స్వరూపము కొద్దిసేపటికి మటుమాయమైపోతూ ఉన్నది. అదేవిధంగా ఈ ప్రపంచము కూడా మటుమాయమైపోతున్నది. అంటే చూడబడేది, చూసేది ఈ రెండూ కూడా ఈ బయటకు కానీ వచ్చి ఇట్టిది అట్టిది పరిపూర్ణము యొక్క స్వరూపము అని గుర్తెరగాలి అని కానీ వచ్చినట్లయితే ఈ వచ్చింది గుర్తెరిగేది కానీ గుర్తించబడేది కానీ రెండూ కూడా ఏమీ కూడా ఉండనే ఉండవు. ఇప్పుడు మనకి ఈ ప్రపంచంలో మనకి జరుగుతూ ఉన్నది కూడా అదే. ఏ విధంగానూ అంటే మనం ఏ రోజుకి ఆ రోజుకి, ఏ నిమిషానికి ఏ గంటకి ప్రతిరోజు కూడా క్షణక్షణం మనం ప్రతి ఒక్క విషయాన్ని ఎవరికి తోచిన విషయము, ఎవరికి తోచిన భావనలు ఏవైతే ఉన్నాయో అవి వారు వారు వాటికి అనుగుణంగానే నడుచుకుంటూ ఉంటుంటాం ఈ ప్రపంచంలో. అయితే అవి ఏమవుతూ ఉన్నాయి? అవి అనుకుంటూ నడుచుకోవటమే కాకుండా ఆ నడిచేటప్పుడు, ఆ భావించేటప్పుడు అవన్నీ నిజంగా కూడా తలంచుకుంటూ ఉంటుంటాం. అవి నిజమని కూడా భావించి వాటికి సంబంధించిన క్రియలు ఏవైతే ఉండయో వాటిని చేస్తూ ఉంటాం. చేసి తర్వాత వాటితోటి వచ్చే ఫలితాలు ఏవైతే ఉండయో వాటిని అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఏవైనా సరే మనకే ప్రతి ఒక్కరము కానీ మనల్ని మనం పోల్చుకొని మనము ఈ విధంగా ఈ బయట ప్రపంచానికి సంబంధించిన భావనలు, ఈ శరీరము చిన్న వయసు మనకి గుర్తు వచ్చిన కాడ్నుంచి పోనీ 4-5 సంవత్సరములో ఈ శరీరానికి ఏజీ వచ్చిన పిదప అక్కడి నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్న కొన్ని కొన్ని గుర్తుండటం అనేది మనకు జరుగుతుంది. అయితే ఎన్ని గుర్తున్న విషయాలైనా సరే ఈ విధంగా రోజువారీగా ఏ పూటకా పూటకి, ఏ రోజుకా రోజుకి అక్కడికక్కడికే ఆ సమయములో చేయవలసిన భావనలో ఆలోచనలో ఏవైతే ఉండయో ఇవి చేయటం కానీ, తర్వాత వాటికి సంబంధించిన క్రియలు చేయటం కానీ, ఇవన్నీ కూడా జరుగుతూనే ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి అన్నమాట. అయితే నిజమని కూడా భావించి చేస్తూ ఉంటాం. కానీ ఒక్కటైనా సరే ఉండయ్యా అంటే ఎప్పటికప్పటికే ఎక్కడికక్కడికే తయారు కావటం, అక్కడికక్కడే మళ్ళీ లేకుండా పోవటము అనేది జరుగుతూ ఉన్నాయి. వాటిల్లో ఏదైనా బాగా గట్టిగా మన మనస్సుకి హత్తుకున్నవి అయినా ఉంటే అటువంటి సందర్భము కానీ ఇప్పుడు కానీ మనకి ఏదైనా వచ్చినప్పుడు, ఓహో నేను ఫలానా చిన్నప్పుడు ఈ విధంగా ఈ పని చేశాను, ఇటువంటి ఆలోచన చేశాను అని మళ్ళీ స్మరణకు వస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు చేసినవన్నీ కూడా ఏది కూడా లేకుండా అక్కడికక్కడే తయారు కావటం, అక్కడికక్కడే గుర్తించటం, తర్వాత అది మళ్ళీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది మన ప్రతి ఒక్కరి అనుభవమే. ఇది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ అనుభవించేది. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉంటాము అంటే అది నిజము అనుకుంటూ ఉంటాం. నిజమైతే అక్కడ ఉండటం లేదు కదా. మరి ఉండని దాన్ని నిజము అనుకొని మనం ఏ విధంగా దాన్ని నిజం అనుకొని భావించాలి? అది మనం ప్రతి ఒక్కరము కానీ యోచించినట్లయితే తప్పనిసరిగా అది నిజమో అబద్ధమో అన్న విషయం మనకు తెలుసుద్ది. అదే కాదు, ఇంకా ఇప్పటిదాకా ఆ విధంగా జరిగిన యొక్క ప్రక్రియ కాక ఇక్కడి నుంచి ఈ శరీరం అనేది ఎంతకాలమైతే జీవించుతూ ఉంటుందో ఆ అంతకాలం కూడా జరిగేది కూడా ఇదే కదా. ఇంతకన్నా వేరే ఏమైనా ఉన్నదా?
మరి ఇటువంటిదే కదా ఈ జ్ఞానం యొక్క పరిస్థితి, ఈ జ్ఞానం యొక్క స్థితి. ఇది ఈ తీరుగా ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరంలో ఉండ ఇంద్రియాదులు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియాదులతోటి ఈ బయట ప్రపంచంకి అనేకత్వంకి ప్రయాణం చేస్తూ అనేకంగా ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి వేరువేరుగా వేరువేరుగా చిత్ర విచిత్రాలుగా గుర్తించి వాటికి సంబంధించిన క్రియలు, వాటికి సంబంధించిన భావనలతోటి మన జీవితం మొత్తం కూడా గడిచిపోతూ ఉన్నది. అట్లాగే ఇప్పుడు మనం భగవంతుణ్ణి కూడా ఆ విధంగా చూడాలి అనుకోవటం అనేది అదే విధంగా ఉంటుంది అని మనకి ఇక్కడ కృష్ణదేశిక ప్రభువులు వారు తెలియజేయుచూ ఉన్నారు. నాయన శిష్య, కాబట్టి బయట ప్రపంచం మీదకి వచ్చే యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ బయటకు వచ్చిన యొక్క జ్ఞానం బయట ప్రపంచాన్ని గుర్తించటం అనేది జరుగుద్దనమాట. బయట ప్రపంచాన్ని గుర్తించటం, తను వేరు అని అనుకోవటం, తర్వాత ఈ ప్రపంచం వేరు అనుకోవటం. బయటకు వచ్చింది అంటే తను వేరైపోవటం జరుగుద్ది, బయటకు వచ్చింది వేరైపోవటం అంటూ జరుగుతూ ఉంటుంది. ఈ జరిగిన యొక్క విధానం కూడా భగవంతుణ్ణి కూడా ఆ విధంగా గుర్తించాలి అని అనుకునేది ఎటువంటిదంటే, మనం జల్లెడ ఏదే ఒడ్లు జల్లించే జల్లెడు కానీ, ఇంకా అనేక రకాల పిండి జల్లించే జల్లెడు కానీ ఏ అయినా సరే జల్లెడిలో నీళ్ళు నిలపాలి అనుకునే యొక్క భావన ఏ విధంగా ఉంటుందో, ఇప్పుడు జల్లెళ్ళలో కానీ నీళ్ళు కానీ పోసి నిలవాలి అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ నిలబడం. ఎన్ని పోస్తూ ఉంటే పోసినవి పోసినట్టు అవి కిందకి దిగిపోతూ ఉంటుంటాయి అన్నమాట. అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికం, మనలో ఉన్న ఈ జ్ఞానం యొక్క స్వాభావికం ఏ తీరుగా ఇంద్రియములతోటి బయట ప్రపంచం మీదకి అనేకత్వంతో వచ్చినప్పుడు అనేకంగా గుర్తించటం, అనేకంగా అక్కడికక్కడే అది మళ్ళీ మరుపు చెందటం, గుర్తించటం, మరుపు చెందటం, అదే దాని యొక్క స్వాభావికం. ఆ విధంగా భగవంతుణ్ణి ఆ విధంగా చూడాలి అని అనుకునేది ఎంత పొరపాటు అన్న విషయం మనకి మనమే కానీ విచారించుకున్నట్లయితే మనకే ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఎందుకు? మనం గుర్తించేది, గుర్తించబడేది ఏది అక్కడ ఉండటం వల్ల, ఈ గుర్తించేది ఏదైతే ఉందో ఈ జ్ఞానం ఇది కూడా అక్కడ ఉండటం వల్ల ఇది మారిపోతూ ఉన్నది, గుర్తించబడింది మారిపోతూ ఉన్నది. మరి మారిపోయే దానితోటి భగవంతుని యొక్క స్వరూపాన్ని, భగవంతుణ్ణి ఏ తీరుగా మనం చూడగలుగుతాము?
ఎట్టి పరిస్థితుల్లో కూడా చూసేదానికి ఆస్కారమే లేదు. అదే అందువల్లే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు అంటే ప్రపంచము కూడా ఎరుకతో పాటు శూన్యమైపోతున్నది. ఈ ఎరుక పరిపూర్ణము బ్రహ్మము ఎరుగుటకు ప్రయత్నించిన తోడనే తాను తనతో కూడిన ప్రపంచము లేకపోవుట ఎరుకకే విచిత్రముగా తోచుచున్నది. ఏదైతే నేను చూడాలి అనుకున్న ఏ జ్ఞాన స్వరూపంగా అయినా నేనే ఈ భగవంతుణ్ణి బయట ఈ ప్రపంచములో చూడాలి అనుకున్నప్పుడు ఈ చూడబడ్డ ప్రపంచము లేకుండా పోతూ ఉన్నది, నేను చూడబడే నేను కూడా లేకుండా పోవటం అనేది జరుగుతుంది. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే ఈ చూసే నేను చూడాలనుకున్న నాకే ఈ విచిత్రంగా, ఎంతో విచిత్రంగా ఉంటుంది. కాబట్టి ఎరుక యొక్క స్వాభావికము, ఎరుక యొక్క లక్షణం అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ భగవంతుని యొక్క స్వరూపము చూసేది కాదు, నీకంటే భిన్నంగా ఒకటి చూడబడేది కానే కాదు. ఎందుకు అంటే నువ్వు చూచావు అంటే నువ్వంటూ ఒకటివై చూడబడేది ఒకటి. ఇప్పుడు మనకు లోకములో జరిగే ప్రతి ఒక్క ఈ భగవంతుని పేరుతోటి జరిగే ప్రక్రియలన్నీ కూడా ఈ విధంగానే ఉండయి. మనం కానీ బాగా విచారించి కానీ చూచినట్లయితే ఎట్లా ఉండయి అంటే, ఇప్పుడు మనకు ఒక విగ్రహారాధన అంటూ మనం చేస్తూ ఉన్నాం. విగ్రహారాధన మనం చేసేటప్పుడు ఆ విగ్రహాన్ని చెయ్యాలి, ఆరాధన చెయ్యాలి అనుకున్న మన సంకల్పం, అక్కడ విగ్రహం అంటూ ఒకటి ఏదో ఒక దేవుడి పేరు, మనకు నచ్చిన దేవుడి పేరు ఒక పేరు ఉండ విగ్రహం పోయేది ఒకటి, అక్కడ పూజ చేసేది కానీ, అక్కడ విగ్రహం అనేది మనం ఎన్నుకునేది కానీ, ఇవన్నీ కూడా మన సంకల్ప రూపకంతో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ అక్కడ జరిగిన క్రియ ఏదైనా సరే, అది ఎంత గొప్పదైనా సరే, ఆ పూజ కానీ ఆ భగవంతుని సేవనం కానీ ఎంతదైనా సరే అది మరుక్షణం అనేది అక్కడ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇటువంటి పూజలే కదా, ఇటువంటి దైవారాధనే కదా మనం చేస్తూ ఉన్నది. ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క స్వరూపము పోయేది కానే కాదు. ఇప్పుడు అక్కడ పూజ చేసినంతసేపు మన విగ్రహాన్ని దేవుణ్ణి చూసినంతసేపు మనకు కనపడుతూ ఉంటాడు. ఇటు పక్కకు రావటంతో ఏమవుద్ది?
కనపడకుండా పోతుంది. మళ్ళీ మనం ఇంకొకటి చూస్తూ ఉంటాం. ఇంకొకటి చూసేటప్పుడు అక్కడ రూపకం అనేది అక్కడ విగ్రహంతో కూడుకున్న దేవుడు ఏమయ్యాడు, అక్కడ కనపడకుండా పోయాడు కదా. అదే విధంగా ఇక్కడ భగవంతుణ్ణి మట్టికి ఆ విధంగా కొద్దిసేపు అట్లా చూసి మళ్ళీ ఇటు చూసేటప్పటికి లేకుండా పోయే యొక్క స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము కానే కాదు. మరి భగవంతుని యొక్క స్వరూపము ఏంటిదంటే ఎటు చూసినా, నువ్వు విగ్రహాన్ని చూసినా ఆ భగవంతునిగానే ఉండాలి, ఇంకొక పక్కకు తిరిగినా భగవంతుని స్వరూపంగానే ఉండాలి. చూడబడేది భగవంతుని యొక్క స్వరూపమే, చూసేది భగవంతుని యొక్క స్వరూపమే. ఇక్కడ రెండింటికంటూ ఇక్కడ వ్యత్యాసం అనేది వేరే అంటూ లేనే లేదు. ఏ విధంగాను అంటే మనకి ఈ తిరుపతి దేవస్థానం అనేది ఒకటి ఉన్నది. ఈ తిరుపతి దేవస్థానం ఉంటే తిరుపతిలో ఉండ వాతావరణం కానీ, తిరుపతిలో ఉండ వెంకటేశ్వర స్వామి కానీ మనకి అక్కడ ఉండ వాతావరణం ఒకే రకంగా ఒక రకంగా ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా మనకు శ్రీశైలంలో ఉండేది శివుడు, అక్కడ శివస్వరూపము అక్కడ ఉంటుందన్నమాట. ఆ శివస్వరూపం అంటే అక్కడ ఉండ వాతావరణము కానీ అక్కడుండ దేవుడు కానీ అక్కడికక్కడ అది వేరుగా ఉంటుంది, ఇక్కడికెక్కడ ఇది వేరుగా ఉంటుంది. మనం ఏ తీరుగా అక్కడ మనం పూజలు కానీ మన భక్తి కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి అని మన భావనలో తలంచి ఇక్కడ పూజలంటూ ఇక్కడ చేస్తూ ఉంటాం. అక్కడికి పోయి శ్రీశైలం పోయి శ్రీశైలం మల్లికార్జున స్వామి అని అక్కడ పూజలు, అక్కడ మన భావన అనేది ఉండి ఆ తీరుగా చేస్తూ ఉంటాం. అంటే ఏమవుతూ ఉన్నది ఇక్కడ భగవంతుని యొక్క భక్తి ఏమవుతూ ఉన్నది? ప్లేసు అంటే అక్కడ ఈ యొక్క సాట నుంచి ఇంకొక సాటకే మారే తలకే అక్కడ మన భావన మారిపోతూ ఉన్నది, అక్కడ కనపడే దృశ్యరూపకం కూడా మారిపోతూ ఉన్నది. వాస్తవకంగా భగవంతుని యొక్క స్వరూపము ఆ తీరుగా మారేది కానే కాదు. ఎందుకంటే మన దృశ్యరూపకములోనే ఇందులోనే ఇక్కడ సమానత్వాన్ని చూపించే ఒక వస్తువు ఉన్నది. ఇక్కడ తిరుపతి దేవస్థానములో ఉండ ఆకాశ స్వరూపం ఏ రూపకమైతే ఉన్నదో అక్కడ ఈ శ్రీశైలంలో ఉండ ఆకాశం ఏదైతే ఉన్నదో ఆ ఆకాశానికి ఇక్కడ కానీ అక్కడ కానీ వ్యత్యాసము అంటూ లేకుండా ఒకే స్వరూపంగా ఉందన్నమాట. ఇక్కడ ఆకార రూపకములో దృశ్య రూపకములో వెంకటేశ్వర స్వామి అని మన ప్రత్యేకత కనపడింది, అక్కడ మల్లికార్జున స్వామి అని ప్రత్యేకత కనపడింది. కానీ ఈ ఈ ప్రత్యేకతలు అంటూ ఇక్కడ కానీ అక్కడ కానీ లేకుండా ఆకాశరూపకంగా అంటే పంచభూతాలు ఏవైతే ఉండయో ఈ పంచభూతాలు జడ పదార్థాలన్నమాట. ఈ జడ పదార్థంలోనే ఈ జడాకాశమే మనం కానీ బాగా విచారించి చూసినట్లయితే ఇక్కడ ఉన్న ఆకాశము ఒకే రకంగా ఉన్నది, అక్కడ ఉన్న ఆకాశము కూడా ఒకే రకంగా ఉన్నది. ఆకాశములో ఖాళీలో అంటూ మార్పు లేనే లేదు. ఎక్కడ మార్పు వచ్చింది? దృశ్య రూపకములో మార్పు వచ్చింది. ఆ దృశ్య రూపకములో భగవంతుడు అనుకున్నా కానీ అక్కడ మార్పే వచ్చింది. దీన్ని బట్టి ఎందుకు మార్పు వచ్చింది అని అంటే మనం బయటకు వచ్చి చూసే దృశ్య రూపకం మొత్తం కూడా ఈ అనేకత్వంతో కూడుకొని ఉన్నదే. అది భగవంతుడైనా సరే, ఇంకోటి ప్రకృతి అయినా సరే, ఇంకొకటి ఈ సృష్టిలో జన్మించిన జీవరాశులైనా సరే, ఏ అయినా సరే ఈ వేరువేరుగా వేరువేరుగా ఆకారము అంటూ వచ్చిందంటే వేరువేరుగా గోచరించటం అనేది జరుగుద్ది. కాబట్టి భగవంతుని యొక్క స్వరూపము అచలతత్వం అనేది ఆ తీరుగా వేరువేరుగా ఉండేది కానే కాదు. ఓం తత్సత్.